హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను వాకిట్లో ఇలా పూజ చేసుకుంటాను. వాకిలి చూస్తానే పాజిటివ్గా అనిపించాలి ఎవరొచ్చినా. అది అలంకరణకు కాదు, నా ప్రశాంతత కోసం, నాకు నా ఆనందం కోసం ఇలా చేసుకుంటాను. ఇవన్నీ చేసినాక చూస్తే చాలా బాగుంటుంది వాకిలి, పాజిటివ్గా అనిపిస్తుంది. దానికని నేను ఇలా చేసుకుంటాను. మంచిదని తెలుసు. అది నీళ్ళు పెట్టి కాపర్ కాపరు ఒక చిన్న గ్లాసు కానీ ఏదైనా సరే చెంబు అలా ఒక పువ్వు నీళ్ళు పోసి ఒక పువ్వు పెడితే గంగాదేవికి పూజ చేసి పూజ చేసినట్లని తెలుసు. అందుకే పెడతాను, చూసేకి బాగుంటుంది. చూడండి, ఇలా ముగ్గేసుకుంటాను, నాకు చాలా ఇష్టము. అది నేను మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది, దానికనే వీడియో చేశాను. నేను ఎప్పుడూ ఇలానే చేసుకుంటుంటాను, ఏమో వీడియో తీయాలని అనిపించింది, తీసినాను. ఇది నాకు ముగ్గులు అంత ఎక్కువ రావండి, తెలిసిందే ఇలా రంగులేసి కొంచెం లుక్గా చేసినాను. బాగుంటుంది వాకిలైతే, చాలా బాగుంటుంది చూసేకి. ఇది సింపుల్ ముగ్గు అయినా కానీ లుక్ ఇస్తుంది. ఫుల్ అయినాక చూడండి బాగుంటుంది. అంతలోపు నేను ఒక చిట్కా చెప్తానండి లేడీస్కి. ఈ ద్రాక్ష, నల్ల ద్రాక్షలు, సీడ్ ఉండే ద్రాక్షలు ఉన్నాయి కదా, రౌండ్గా, సీడ్లెస్ కాకుండా సీడ్ ఉండేవి, అవి తీసుకొని ఒక పిడికిడు తీసుకొని ఉడికించుకొని అవి జ్యూస్ తీసి చేత్తైనా నలపొచ్చు, లేదా దేంతైనా గ గరిటెతైనా నలపొచ్చు. జ్యూస్ వస్తుంది దాంట్లో. చక్కెర వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అలానే తాగొచ్చు. పిరియడ్స్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, హెవీ పిరియడ్స్ అయ్యేవాళ్ళు, అలాంటి వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది మందులాగది. మూడు రోజులు తాగండి, రెండు పూటలు, పీరియడ్స్ నార్మల్కి వచ్చేస్తుంది. ఇది సిగ్గుపడాల్సిన అవసరం లేదు, ప్రపంచంలో ప్రకృతిలో ఉండేదే అది. అందుకే చెప్తున్నాను, నా అనుభవంతో చెప్తున్నాను.
అది ఎవరికన్నా పిరియడ్స్ ప్రాబ్లం హెవీ అవుతుంటే అదే రెండు పూట్లైనా మూడు పూట్లైనా, ఇంకా హెవీ అయితే మూడు రోజులు రెండు రెండు పూటలు తాగండి, నార్మల్గా అయిపోతుంది. కొంచెం ట్రై చేయండి. అది మంచి ఇమ్యూనిటీ కూడా, బ్లడ్ బాగా వస్తుంది, అన్నిటికీ మంచిదే. అది ట్రై చేయండి. అదొక చిట్కా మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను. ఎంతోమంది ఆ ప్రాబ్లాలు ఉండే లేడీస్ ఉన్నారు, ఎవరికైనా ఉపయోగపడవచ్చు, దానివల్ల చెప్తున్నాను, ట్రై చేయండి. ఇంకొకటి జీలకర్ర, ఎవరికి ఫైల్స్ ఉందో వాళ్ళు జీలకర్ర నీళ్ళు తాగండి. రోజు సాయంత్రం నైటు ఒక గ్లాస్ తాగండి, మోషన్స్ ఫ్రీ అవుతుంది. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను. అది ఈ ఈ రెండు నేను వాడుండాను. తర్వాత ఇంకొక చిట్కా, టమోటో ఎవరికైనా వంట చేస్తూ చేయి కాలిందంటే టమోటో వేసి రుద్దండి. వెంటనే రుద్దాలి, లేదంటే మంట వస్తుంది. టమాటా రుద్దితే బొబ్బలు రావు, నొప్పి రాదు, మంట. అది అది కూడా మంచి బెనిఫిటే. ఇంకా నాకు తెలిసినవి ఏమన్నా ఉంటే చెప్తాను, అది ట్రై చేయండి. నా అనుభవంతో చెప్తున్నాను ఇవన్నీ. చూడండి బాగుంది కదా ముగ్గు. ముగ్గేసి వాకిలికి పసుపు కుంకుమ పెట్టి అన్ని పువ్వులు పెడితే ఆ అందమే వేరే అండి. వాకిట్లో వాకిలి వాకిలి చూసి ఇంట్లో వాళ్ళని చూడాలి అంటారు, ఇల్లాలిని. వాకిలి ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇల్లాలు అంతే ప్రశాంతంగా ఉంటుందని అర్థమండి. నాకు తెలిసింది అది. వాకిలి పాజిటివ్గా ఉంటే ఇంట్లో అంతా పాజిటివ్గా అవుద్ది, అది నా నమ్మకము. చూడండి, బాగుంటే ఒక లైక్ ఇవ్వండి. నాకు బాగా అందరూ సపోర్ట్ చేస్తున్నారు, మీకు నేను సపోర్ట్ చేస్తాను. ఇది చూడండి, సైడ్లో రెడ్ది ముగ్గు అందరికి తెలిసే ఉంటుంది, లేడీస్కి తెలియనిది ఏమీ లేదు. అంతా అయినాక లాస్ట్లో ఆ రెడ్ గీత గీస్తే ఆ ముగ్గుకి చాలా అందం వస్తుంది. ఇవన్నీ నేను చూపించాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్క ఆడోళ్ళకి తెలిసిందే. అయినా మీతో షేర్ చేసుకోవాలనిపించింది, చేసుకుంటున్నాను. బాగుంది కదా.
అది మొబైల్ పట్టుకొని ముగ్గు వేయలేకపోతున్నాను, ఫుల్ చూపించలేకపోయినాను వేసేటప్పుడు. అది కదులుతూ ఉంది కెమెరా. చూడండి బాగుంది కదా. నాకు పెద్ద పెద్ద ముగ్గులు రావు, చిన్న చిన్నవే ఇలా వేసుకుంటాను. వేసుకొని దాన్నే కొంచెం లుక్గా తెచ్చేస్తాను. ఆ పసుపు కుంకుమ భూదేవికి పూజ చేసినట్టు లెక్క ముగ్గులో. ఇంకా పువ్వులతో డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. పండగలప్పుడే కాదు, వాకిలి ఎప్పుడు కలకల్లాడితే మంచిదే కదా. బాగుంది కదా. Thank you అండి, మీరు నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. Thank you so much. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. పువ్వులు పెట్టాక ఆ పువ్వులకి కొంచెం పసుపు కుంకుమ పెట్టుకున్న బాగుంటుంది చూసేకి. ఇవన్నీ అలంకరణకు మాత్రమేనండి. వాకిలి పాజిటివ్గా అనిపిస్తుంది కాబట్టి ఏవి పూజలు ఏవి చేయకున్నా మనసు బాగుంటే అన్నీ బాగున్నట్టే. మనసు చెత్త చెత్తగా పెట్టుకొని ఇవన్నీ చేసిన వేస్ట్. అయితే నా మనసు మంచిది బాగుంది అని నేను అనుకుంటాను. అది ఎదుటి వాళ్ళే చెప్పాలా. నేను నన్ను నేను డప్పు కొట్టుకుంటే మంచిది కాదు. అందరూ పాజిటివ్గా ఉండండి. ఇంట్లో కోపం తగ్గించుకోండి. అంత కోపము ఎవరికైనా ఉంది అంటే మెడిటేషన్ చేయండి. ఏదన్నా భార్యాభర్తలు గొడవలుంటే ఒక్కరైనా తగ్గండి. ఒక్కరు తగ్గిండ్రంటే ఆ గొడవకి ఫుల్ స్టాప్ పెట్టినట్టే. అవన్నీ చూసుకోండి. పిల్లల్ని కొంచెం అబ్జర్వ్ చేసుకోండి. పిల్లలు మనము అనుకున్నట్టు ఉండే లేదు, వాళ్ళని అబ్జర్వ్ చేయండి. దండి ఇలా ఉంది ముగ్గు, బాగుందా లేదని నాకు చెప్పగలరా? <laughs>